Hare Krishna. పంచతత్వాత్మకం కృష్ణం భక్తరూపస్వరూపకం భక్తావతారం భక్తాఖ్యం నమామి భక్తశక్తికం. సో ఈ పంచతత్వంలో శ్రీ చైతన్య మహాప్రభు సాక్షాత్తు వ్రజేంద్రనందనుడు, బలరాముడే నిత్యానందుడు, భక్తావతారంగా విష్ణువే మహావిష్ణువే అద్వైతాచార్యునిగా ఆవిర్భవించడం జరిగింది. ఈరోజు అద్వైత సప్తమి, శ్రీ అద్వైతాచార్య ఆవిర్భావ దినోత్సవం. సో ఈరోజు అద్వైత కథ గురించి మనం మాట్లాడతాం. అద్వైత కథ అంటే సామాన్యంగా అద్వైత అనగానే ప్రజలు అద్వైతవాదం గుర్తొస్తుంది వాళ్ళకు. కానీ నిజమైనటువంటి యొక్క అద్వైతవాదం ఏమనేసి Srila అద్వైతాచార్య ఆయన ప్రత్యక్షంగా ఆయన చూపించారు. అద్వైతం అంటే ద్వైతం కానటువంటిది ఒకటి. అసలు ఆ ఒకటి ఏమి? భగవంతుని యొక్క, దేవాది దేవుని యొక్క కృష్ణుని యొక్క ఆసక్తి మన యొక్క ఆసక్తి వేరు కాదు. ఏదైతే కృష్ణుని యొక్క ఆసక్తి ఉందో మనది కూడా అదే ఆసక్తి. కృష్ణుని యొక్క కోరికలతో మనం ఏకీభవించడం అంటే ప్రజలు సామాన్యంగా ఈ యొక్క అద్వైతవాదం అంటే ఒకటే అనేసి వాళ్ళు అంటారు. ఓకే, ఆ ఒకటే అనేది ఉంది, కానీ మనం ఎప్పుడు వేరుగానే ఉంటాం. దాన్నే రామానుజాచార్య, మధ్వాచార్య ద్వైత సిద్ధాంతం, విశిష్టాద్వైత సిద్ధాంతం, కేవల అద్వైతవాదం, ఇవన్నీ వేరు వేరు వాదాలు అనేది చర్చించబడినాయి. ముఖ్యంగా చైతన్య మహాప్రభు అచింత్య భేద అభేద తత్వం, భేదముంది అభేదం ఉంది. సో భగవంతునికి మనకు అభేదం, ఏకత్వం అనేది ఉంది అంటే ఆ యొక్క లక్షణాల్లో, కానీ అభేదం కూడా ఉంది. అభేదం ఏమది? ఆ పరిమాణంలో Srila Prabhupada ఉదాహరణిస్తారు. సముద్రంలో ఉప్పు ఉంది, ఆ సముద్రంలో ఉన్నటువంటి నీటి యొక్క లక్షణం ఉప్పుగా ఉంటుంది. అయితే మనం ఒక దోసిలో నీళ్లు తీసుకుందాం. ఈ దోసిల నీళ్ళలో ఉన్నటువంటి యొక్క ఉప్పు పర్సంటేజ్, ఆ సముద్రంలో ఉన్నటువంటి యొక్క ఉప్పు పరిమాణం తేడా ఉంటుంది. కానీ ఆ స్వభావం ఒకటే. ఈ దోసిల్లో ఉన్నటువంటి నీళ్ళ యొక్క స్వభావం ఉప్పుగానే ఉంటుంది, సముద్రంలో ఉన్నటువంటి యొక్క నీళ్ళు ఉప్పుగానే ఉంటాయి. సో ఇక్కడ అద్వైతం అంటే ఏకత్వం అనేది భగవంతుని యొక్క లక్షణాలతో మనం ఏకీభవిస్తాం, కానీ ఆ పరిమాణంలో కాదు. క్వాలిటేటివ్లీ, క్వాంటిటేటివ్లీ అంటే ఆ క్వాలిటేటివ్లీ మనం ఒకటే, కానీ క్వాంటిటేటివ్లీ మనం వేరు. సో కానీ కొందరు నిరాకారవాదులు, మాయావాదులు వాళ్ళు తప్పుగా ఈ యొక్క వ్యాఖ్యానం చేస్తుంటారు ఈ యొక్క అద్వైతవాదాన్ని. అందుకే advaita achaarya అనే పేరు, ఆచార్య స్వయంగా ఆచార్యుడు ఆయన వచ్చి సాక్షాత్తు మహావిష్ణువు వచ్చి ఏది నిజమైనటువంటి అద్వైతవాదం అని ప్రత్యక్షంగా ఆయన కృష్ణునికి సేవ చేసి, Krishna భక్తులకు సేవ చేస్తూ ఆయన భక్తావతారంగా ఆయన అవతరించి స్వయంగా ఆయన చూపించాడు. సో అందువల్ల మనకు వేరే కోరికలు ఏమి లేవు. ఓన్లీ Krishna యొక్క కోరికను మనం సంతృప్తిపరచడం, భగవంతుని యొక్క సేవలో మనం నిమగ్నం అవ్వడం, ఆయన యొక్క ఉపదేశాలు మనం పాటించి ఆయనకు సేవ చేయడం. ఇక్కడ Bhagavad-Gita లో ఎన్నో శ్లోకాలు ఉన్నాయి. అందరం ఒకటే అనేసి ఇప్పుడు ఏదో వాదం వచ్చింది, కానీ ఎప్పుడూ మనం ఒకటి కాదు. చాలా స్పష్టంగా Krishna డు Bhagavad-Gita లో చెప్తున్న నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపా నచైవ భవిష్యామం సర్వే వయమతప్పరం. ఈ యొక్క యుద్ధరంగంలో నేను ఉన్నా, నువ్వు ఉన్నా, ఇక రాజులు ఉన్నారు. అంటే ముందు ఉన్నా, ఇప్పుడు ఉన్నా, తర్వాత ఉన్నాం, వేరు. మనం అందరం కూడా వేరుగానే ఉన్నాం. సో ఆత్మ వేరే, పరమాత్మ వేరే. ఇక జీవులు ఎప్పుడూ భగవంతుడితో ఎప్పుడు సమానం కారు. పరమాత్మ ఆత్మ కంప్లీట్ డిఫరెంట్, వేరువేరుగానే ఉంటుంది. ఆ లక్షణాల్లో ఒకటి ఉండొచ్చు, కానీ పరిమాణం వేరుగా ఉంటుంది. ఆయన అనంతమైనటువంటి వాడు, మనం సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వాళ్ళం. ఒకటి ఎప్పుడు కాదు, ఏది ఒకటి కాదు. మీరు చూడండి, భౌతిక ప్రపంచంలో అంతా ఒకటే అంటే అందరు బ్యాంక్ బ్యాలెన్స్ ఒకటి అయిపోతాయి. మరి అప్పుడు ఒకటే బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోవచ్చు, ఒకటే బ్యాంక్ అకౌంట్. అందరి భార్యలు ఒకటే అయిపోతారా? వేరు వేరు, ప్రతి ఒక్కరు వేరు వేరు భార్యలు ఉన్నారు. ఆహారం మలం ఒకటే అయిపోతా, ఆహారం వేరు మలం వేరే, అన్నీ ఒకటేని ఎలా అంటారు? ప్రతి ఒక్క వ్యక్తికి వేరు వేరు ఆలోచనలు ఉన్నాయి, వేరు వేరు భావాలు ఉన్నాయి, వేరు వేరు వ్యక్తీకరణలు ఉన్నాయి, వేరు వేరు రుచులు ఉన్నాయి, వేరు వేరు ఆస్వాదనీయతలు ఉన్నాయి. Variety is the mother of enjoyment. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా అన్ని వెరైటీస్ వేరువేరుగా ఉంటుంది, వేరు వేరు రుచులు, ఎన్నో రకాలు, కానీ అంతా ఒకటి అనేసి ఈ యొక్క వాదం పూర్తిగా తప్పది. సో దానివల్ల మనం ఈ యొక్క మాయావాదం అంటారు దాన్ని, మాయావాదం. సో వాళ్ళు ఏమంటారంటే భగవంతుడు కూడా మనలాగానే ఒక వ్యక్తి అంటారు. కాదు, భగవంతుడు చాలా మనకు ఆయనకు చాలా తేడా ఉంది. మనం భౌతికమైన వ్యక్తులం, భగవంతుడు ఆయన దివ్యమైనటువంటి వ్యక్తి. ఆయనతో మనం ఎప్పుడూ సమానం కాలేము. ఆయన సేవకులు మాత్రమే మనం అవుతాం. సో ఇక్కడ advaita achaarya సాక్షాత్తు మహావిష్ణువే ఆయన భక్తునిగా అవతరించి ఎలా భగవంతునికి సేవ చేయాలా, దాసునిగా ఎలా ఉండాలా అనేసి ఆయన ప్రత్యక్షంగా చూపించాడు. అందువల్ల ఏదైతే వాదం, అద్వైతవాదం ఉందో దాన్ని మనం సరి అయినటువంటి రీతిలో ఈ యొక్క అద్వైతాచార్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Shri Advaitacharya key Jai.